Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మొదటి ప్రశ్న చూస్తున్నాం. 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న చూస్తున్నాం. ప్రస్తుతం భారతదేశంలో 134వదిగా విధింపబడిన రాష్ట్రపతి పాలన ఏ రాష్ట్రంలో కొనసాగుతుంది? అలాగే ఎక్కువసార్లు రాష్ట్రపతి పాలన ఏ రాష్ట్రంలో విధింపబడింది? ఇప్పటి వరకు రాష్ట్రపతి పాలన విధింపబడని రాష్ట్రాలేవి? చూడండి, 134వదిగా విధింపబడిన రాష్ట్రపతి పాలన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కొనసాగుతుంది అన్నాడు. ఎక్కువసార్లు విధింపబడిన రాష్ట్రపతి పాలన ఏది, ఏ రాష్ట్రంలో అన్నాడు. అలాగే ఇప్పటి వరకు రాష్ట్రపతి పాలన విధింపబడిన రాష్ట్రాలు కూడా అడిగాడు. ఇక్కడ చూద్దాం. 134వదిగా రాష్ట్రపతి పాలన మణిపూర్ రాష్ట్రంలో విధింపబడింది. ఫిబ్రవరి 13, 2025న 134వసారి భారతదేశంలో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. అలాగే ఎక్కువ సార్లు కూడా మణిపూర్ రాష్ట్రంలో 11 సార్లు మణిపూర్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. అలాగే 10 సార్లు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మణిపూర్లో 11 సార్లు, అలాగే 10 సార్లు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఫస్ట్ టైం 1951 జూన్ 20న పంజాబ్లో రాష్ట్రపతి పాలన విధించారు. ఫస్ట్ టైం 1951 జూన్ 20న పంజాబ్లో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఇక రాష్ట్రపతి పాలన ఇప్పటికీ విధింపబడిన రాష్ట్రాలు తెలంగాణ ఒకటి మరియు ఛత్తీస్గఢ్. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన ఇప్పటి వరకు విధించబడలేదు. ప్రస్తుతం భారతదేశంలో 134వ రాష్ట్రపతి పాలన విధింపబడింది మణిపూర్ రాష్ట్రంలో. రెండో ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండో ప్రశ్న చూస్తున్నాం. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను స్థాపించినది అలన్ అక్టివియన్ హ్యూమ్, A.O.హ్యూమ్ అంటాం. ఇతను ఒక బ్రిటిష్ సివిల్ సర్వెంట్. ఇతను భారతీయ పేదరికంపై, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, ఇతను భారతీయ పేదరికంపై రూపొందించిన కరపత్రం ఏది? ఇతను A.O.హ్యూమ్ భారతీయ పేదరికంపై ఒక కరపత్రాన్ని రూపొందించాడు. అది ఏది అన్నాడు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను స్థాపించింది అలన్ ఆక్టేవియన్ హ్యూమ్, A.O.హ్యూమ్ అంటాం ఇతన్ని. ఇతను భారతీయ సివిల్ సర్వెంట్. ఇతను ఐఎన్సీకి 2 సార్లు అధ్యక్షత వహించాడు. అధ్యక్షత వహించిన ఆంగ్లేయుడు 2 సార్లు అధ్యక్షత వహించాడు. ఒకసారి 1889 ముంబై ఐఎన్సీ సమావేశానికి, అలాగే అలహాబాద్ 1910 అలహాబాద్ సమావేశానికి అధ్యక్షత వహించాడు. ఇతడు భారతీయ పేదరికంపై an old man hope అనే కరపత్రాన్ని రూపొందించాడు. ఇతడు భారతీయ పేదరికంపై ఎన్ ఓల్డ్ మ్యాన్ హోప్ అనే కరపత్రాన్ని రూపొందించాడు. మూడో ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న చూస్తున్నాం ఫ్రెండ్స్. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ చూద్దాం చూడండి, ప్రశ్న చూస్తే భారతదేశంలో మజులు దీవి, పంబన్ దీవి, శ్రీహరికోట దీవి మరియు విలర్ దీవి ఉన్న ప్రదేశాలు ఇవి. భారతదేశంలోని మజులు దీవి, పంబన్ దీవి, శ్రీహరికోట దీవి, విలర్ దీవి ఉన్న ప్రదేశాలు తెలపండి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే మొదటిగా మజులు దీవి. మజులు దీవి ప్రపంచంలో అతిపెద్ద నది ఆధారిత దీవి. ప్రపంచంలో అతిపెద్ద నది ఆధారిత దీవి.
అస్సాంలోని బ్రహ్మపుత్ర నదిలో ఉంది. ఇది అస్సాంలోని బ్రహ్మపుత్ర నదిలో ఉంది. అలాగే పంబన్ దీవి. పంబన్ దీవిని చూస్తే భారత్ శ్రీలంక మధ్య పాక్ జలసింధిలో పంబన్ దీవి ఉంది. ఇక శ్రీహరికోట దీవి. శ్రీహరికోట దీవి ఇది పులికాట్ లాగున్లో ఏపీ తీరంలో నెల్లూరు జిల్లాలో ఉంది. ఇది పులికాట్ లాగున్లో ఏపీ తీరంలోని ఆంధ్రప్రదేశ్ తీరంలోని నెల్లూరు జిల్లాలో ఉంది. ఇక్కడ ఇస్రో అంతరిక్ష ప్రయోగ కేంద్రం సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంది. ఇక్కడ ఇస్రో అంతరిక్ష ప్రయోగ కేంద్రం సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ కూడా ఉంది. ఇక లాస్ట్ వీలర్ దీవి. వీలర్ దీవి దీన్నే అబ్దుల్ కలాం దీవి అంటాం. ఒడిశాలోని చిల్కా లాగున్ సమీపంలో బంగాళాఖాతంలో ఉంది. వీలర్ దీవి అబ్దుల్ కలాం దీవి అంటాం. ఒడిశాలోని చిల్కా లాగునికి సమీపంలో బంగాళాఖాతంలో ఉంది. ఇక ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న చూడండి. నిజాం సబ్జెక్ట్ లీగ్ అనే సంస్థను ఎవరు నెలకొల్పారు? చూడండి, నిజాం సబ్జెక్ట్ లీగ్ అనే సంస్థను ఎవరు నెలకొల్పారు? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you guys.